హాయ్ అందరికీ, ఇవాళ మనం గర్భధారణ సమయంలో ఫాలో అవ్వాల్సిన కొన్ని ముఖ్యమైన టిప్స్ గురించి తెలుసుకుందాం. అందులో ఫస్ట్ పాయింట్ వచ్చేసి ఆహారం, డైట్. ప్రెగ్నెన్సీ సమయంలో మనం హెల్తీ డైట్ తీసుకోవడం చాలా ఇంపార్టెంట్. మన డైట్లో ఖచ్చితంగా పాలు, పండ్లు, గ్రీన్ లీఫీ వెజిటేబుల్స్, ప్రోటీన్ ఎక్కువగా ఉండే ఆహారం ఉండేలాగా చూసుకోవాలి. అలాగే జంక్ ఫుడ్, ఆయిల్ ఎక్కువగా ఉండే ఫుడ్స్ని తగ్గించుకోవాలి. నెక్స్ట్ పాయింట్ వచ్చేసి హైడ్రేషన్, నీరు. రోజుకి కనీసం ఎనిమిది నుండి పది గ్లాసులు నీళ్ళు తాగడం అలవాటు చేసుకోవాలి. ఇలా వాటర్ తీసుకోవడం వల్ల మన బాడీ ఎప్పుడూ హైడ్రేటెడ్గా ఉంటుంది. నెక్స్ట్ పాయింట్ వచ్చేసి విశ్రాంతి, రెస్ట్. తగినంత నిద్ర అనేది చాలా అవసరం. రోజుకి కనీసం ఏడు నుండి ఎనిమిది గంటలు పడుకోవడం అలవాటు చేసుకోవాలి. వీలైతే మధ్యాహ్నం టైంలో కూడా ఒక అర్ధగంట రెస్ట్ తీసుకోవడానికి ట్రై చేయండి. నెక్స్ట్ ఫోర్త్ పాయింట్ వచ్చేసి ఎక్సర్సైజ్, వ్యాయామం. డాక్టర్ సలహాతో మీరు లైట్ ఎక్సర్సైజెస్ కానీ వాకింగ్, ప్రెగ్నెన్సీ యోగా చేసుకోవచ్చు. మీరు ఖచ్చితంగా డాక్టర్ సజెషన్ తీసుకున్న తర్వాతే ఈ ఎక్సర్సైజ్ అనేది స్టార్ట్ చేయండి. ఇలా మీరు బాడీని ఎక్సర్సైజ్ చేయడం వల్ల మనసుకు ప్రశాంతతగా ఉంటుంది. సో ఖచ్చితంగా డాక్టర్ సజెషన్ తీసుకున్న తర్వాతే ఈ ఎక్సర్సైజ్ అనేది స్టార్ట్ అయితే చేయండి. నెక్స్ట్ లాస్ట్ పాయింట్ వచ్చేసి రెగ్యులర్ చెకప్స్. డాక్టర్ దగ్గరికి మీరు రెగ్యులర్గా వెళ్ళి డాక్టర్ ఏవైతే స్కాన్స్ కానీ టెస్ట్స్ కానీ సజెస్ట్ చేస్తారో అవన్నీ చేయించుకోవాలి. అలాగే మీకు ఏవైనా అన్యూజువల్ సిమ్టమ్స్ ఉంటాయి, ఇంకా మీకు ఏదైనా ఇబ్బంది అనిపిస్తే వెంటనే డాక్టర్కి ఆ విషయాలన్నీ షేర్ చేసి డాక్టర్ ఒపీనియన్ తీసుకోవడం చాలా మంచిది. ఇవి ఫాలో అవుతే మీరు మీ బిడ్డ ఇద్దరూ ఆరోగ్యంగా ఉంటారు. Happy pregnancy journey. ఇలాంటి మరిన్ని టిప్స్ కోసం మా వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you very much.